ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సరస్వత్యై నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతాం నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ. అందరికీ నమస్కారం. శ్రీమద్భగవద్గీతలోని షోడశాధ్యాయము అనగా పదహారవ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల కలిగే ఫలితమును గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక రాజుగారి ఏనుగు కట్లు త్రెంచుకుని పట్టణంపై పడి నానా హంగామా చేస్తూ ఉన్నది. దానిని ఎవరూ పట్టలేకపోతున్నారు. అటువంటి సమయంలో ఒక సాధారణ పౌరుడు ధైర్యంగా ముందుకు వచ్చి దానిని నిమురగా అది అదుపులోకి వచ్చింది. అందులకు ఆశ్చర్యపడిన పురజనులు రాజు ఆ శక్తి ఏమిటి అనని అతనిని ప్రశ్నించగా అతడు నవ్వుతూ, గీతాయాః షోడశాధ్యాయ శ్లోకాన్ కతిపయానహం జపామి ప్రత్యహం భూపతే నయితా సర్వసిద్ధయ. అయ్యా, నేను నిత్యము భగవద్గీత పదహారవ అధ్యాయముని పఠిస్తూ ఉండడం చేతనే ఇట్టి శక్తి కలిగినది అని చెప్పడం జరిగింది. అనగా ఈ కథ వల్ల మనకి తెలియచున్నది ఏమిటి అంటే, గీత శ్రీమద్భగవద్గీతలోని షోడశాధ్యాయము అనగా పదహారవ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల ధైర్య సాహసములు, జంతు వశీకరణము కలుగుతుంది అని మనకి అర్థమవుతూ ఉన్నది. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.